అక్కడక్కడ పిచ్చి కుక్కలు ఉంటాయని విన్నాం, కానీ మల్కాజ్గిరిలో ప్రత్యక్షంగా చూస్తున్నాం. కార్యకర్తలపై దాడులకు పాల్పడమే కాకుండా తిరిగి గుండా గాళ్లలాగా సవాలు విసురుతున్న పిచ్చి కుక్కలను చూస్తున్నాం. మల్కాజ్గిరిలో చిల్లర రాజకీయాలు చేస్తూ మల్కాజ్గిరి చౌరస్తాలో గూండాగాళ్లలా వచ్చి సవాలు విసురుతున్న కాంగ్రెస్ నాయకులను ప్రోత్సహిస్తూ బానిసల్లా పనిచేస్తున్నారు పోలీసు అధికారులు. గతంలో ఇక్కడ ఎమ్మెల్యేగా పనిచేసిన ఓ వ్యక్తి సిద్దిపేటలోని హరీష్ రావు కార్యాలయంపై దాడి చేసి ఫర్నిచర్ ధ్వంసం చేస్తే పట్టించుకున్న పాపాన పోలేదు పోలీసులు. రీట్వీట్ చేసిన వారిపై కేసులు నమోదు చేస్తున్నారు పోలీసులు. బాధితుల పక్షాన ఉండాల్సిన పోలీసులు బాధించే వారికి మద్దతునిస్తూ పనిచేస్తున్నారు.
మల్కాజ్గిరిలో రేపు కార్పొరేషన్ ఎలక్షన్లు వస్తాయి, వచ్చి చెప్పు ప్రజలకు ఏం చేసినామో చెప్పు. మేం చెప్తాం, పదేళ్లలో మేమేం చేసినాం, మీరేం చేసినారో దమ్ముంటే చెప్పండి. అంతేగాని ఈ చిల్లర రాజకీయంతో భయపెడతాం, బెదిరిస్తాం, గుండాగర్దితోనే నడిపిస్తాం అని ఎవడు అనుకున్నా, ఎవడైనా సరే, రేవంత్ రెడ్డి అయినా మన తొత్తులైనా సరే తప్పకుండా చెప్తా ఉన్నాం, దానికి తగ్గ ప్రతిఫలం అనుభవిస్తారు. ఇలా మా రాజశేఖర రెడ్డి గారు ఇక్కడ మంచిగా పనిచేస్తుంటే మీకు కళ్ళు మండుతున్నాయి, ఓర్వలేని తనం. ఆయన ఎంబడ కార్పొరేటర్లు ఇవాళ విస్తృతంగా తిరుగుతుంటే మీకు అర్థమైతలేదు, మీ ఎంబడ రాలేదు కాంగ్రెస్ పార్టీలకు అని చెప్పి ఈ రకంగా వ్యవహారం చేస్తా ఉన్నారు. వాళ్ళందరికీ మొత్తంగా పార్టీకి అండగా ఉంటాం, అవసరమైతే న్యాయ పోరాటం చేస్తాం. ఇలా ఎఫ్ఐఆర్లు చేస్తలేరు, మేము కంప్లైంట్ చేస్తేనేమో ఎఫ్ఐఆర్ ఉండదు, కానీ ఎవరి మీదనైతే దాడి జరుగుతుందో మళ్ళీ వాళ్ళ మీదనే ఉల్టా కేసులు బనాయిస్తారు. ఇంతకంటే చిల్లర పోలీసింగు భారతదేశంలో ఎక్కడ లేదు అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మేము తప్పకుండా డీజీపీని కలుస్తాం, శాసనసభలో కూడా కడిగి పారేస్తాం. దాంతో పాటు తప్పకుండా ఏ ఏ వేదికలో మరి అధికారుల దురాగతాలను ఎండగట్టాలో అక్కడ ఎండగడతాం. మర్చిపోవద్దు పోలీసులు కూడా. ఇవాళ రీట్వీట్ల కేసులు పెడుతుండ్రు, ఇవాళ దాడి ఎవరి మీద జరిగిందో వాళ్ళ మీదే కేసులు పెడుతుండ్రు. రేపు ఇదే గతి మీకు కూడా తప్పదు. కాంగ్రెస్ నాయకులారా, కాంగ్రెస్ కార్యకర్తలారా, యాది పెట్టుకోండి, తర్వాత బాధపడి లాభం లేదు. ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకోమని చెప్పి కోరుతూ మరి మా నాయకులందరినీ కూడా నేను ఒకటే కోరుతా ఉన్నా, మల్కాజ్గిరిలో మన పని మనం చేసుకుంటూ పోదాం. పిచ్చి కుక్కలు కొన్ని మరుగుతూనే ఉంటాయి, వాటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు, వాటిని పేరు పెట్టి పిలవాల్సిన అవసరం కూడా లేదు. పిచ్చి కుక్కలు గాడిదలు తిరుగుతూనే ఉంటాయి రోడ్ల మీద, పని లేక పొద్దుపోక వాళ్ళని పట్టించుకునే కర్మ కానీ వాళ్ళని కనీసంగా గుర్తించాల్సిన కర్మ కానీ మనకు లేదు. ప్రజలు ఎన్నుకున్న యాభై వేల ఓట్ల మెజారిటీతో గెలిచిన ఎమ్మెల్యే మీతోనున్నాడు, అట్లే గెలిచిన కార్పొరేటర్లు మీతోనున్నారు, ప్రజల ఆశీర్వాదం మీతోనుంది. మనం ఎవరయ్యకు భయపడే అవసరం లేదు. తప్పకుండా మీకు మొత్తం పార్టీ ఏ సందర్భంలో ఏ పరీక్ష వచ్చినా అండగా ఉంటది. మళ్ళీ ఎప్పుడు ఏ అవసరం ఉన్నా ఒక్క ఫోన్ కొడితే మేమందరం వస్తాం, మీకు అండగా ఉంటాం, ఎవరు అధైర్యపడొద్దని చెప్పి కూడా మా జిల్లా పార్టీ ప్రెసిడెంట్ గారు ఉన్నారు. పదేళ్లలో మేమేం చేసినాం, మీరేం చేసినారో దమ్ముంటే చెప్పండి. అంతేగాని ఈ చిల్లర రాజకీయంతో భయపెడతాం, బెదిరిస్తాం, గుండాగర్దితోనే నడిపిస్తాం అని ఎవడు అనుకున్నా, ఎవడైనా సరే, రేవంత్ రెడ్డి అయినా మన తొత్తులైనా సరే తప్పకుండా చెప్తా ఉన్నాం, దానికి తగ్గ ప్రతిఫలం అనుభవిస్తారు. ఇలా మా రాజశేఖర రెడ్డి గారు ఇక్కడ మంచిగా పనిచేస్తుంటే మీకు కళ్ళు మండుతున్నాయి, ఓర్వలేని తనం. ఆయన ఎంబడ కార్పొరేటర్లు ఇవాళ విస్తృతంగా తిరుగుతుంటే మీకు అర్థమైతలేదు, మీ ఎంబడ రాలేదు కాంగ్రెస్ పార్టీలకు అని చెప్పి ఈ రకంగా వ్యవహారం చేస్తా ఉన్నారు. వాళ్ళందరికీ మొత్తంగా పార్టీకి అండగా ఉంటాం, అవసరమైతే న్యాయ పోరాటం చేస్తాం. ఇలా ఎఫ్ఐఆర్లు చేస్తలేరు, మేము కంప్లైంట్ చేస్తేనేమో ఎఫ్ఐఆర్ ఉండదు, కానీ ఎవరి మీదనైతే దాడి జరుగుతుందో మళ్ళీ వాళ్ళ మీదనే ఉల్టా కేసులు బనాయిస్తారు. ఇంతకంటే చిల్లర పోలీసింగ్ భారతదేశంలో ఎక్కడ లేదు అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మేము తప్పకుండా డీజీపీని కలుస్తాం, శాసనసభలో కూడా కడిగి పారేస్తాం. దాంతో పాటు తప్పకుండా ఏ ఏ వేదికలో మరి అధికారుల దురాగతాలను ఎండగట్టాలో అక్కడ ఎండగడతాం. మర్చిపోవద్దు, పోలీసులు కూడా ఇవాళ రీట్వీట్ల కేసులు పెడుతుండ్రు, ఇవాళ దాడి ఎవరి మీద జరిగిందో వాళ్ళ మీదే కేసులు పెడుతుండ్రు. రేపు ఇదే గతి మీకు కూడా తప్పదు. కాంగ్రెస్ నాయకులారా, కాంగ్రెస్ కార్యకర్తలారా, యాది పెట్టుకోండి, తర్వాత బాధపడి లాభం లేదు. ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకోమని చెప్పి కోరుతూ మరి మా నాయకులందరినీ కూడా నేను ఒకటే కోరుతా ఉన్నా, మల్కాజ్గిరిలో మన పని మనం చేసుకుంటూ పోదాం. పిచ్చి కుక్కలు కొన్ని మొరుగుతూనే ఉంటాయి, వాటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు, వాటి పేరు పెట్టి పిలవాల్సిన అవసరం కూడా లేదు. పిచ్చి కుక్కలు గాడిదలు తిరుగుతూనే ఉంటాయి రోడ్ల మీద, పని లేక పొద్దుపోక వాళ్ళని పట్టించుకునే కర్మ గాని వాళ్ళని కనీసంగా గుర్తించాల్సిన కర్మ గాని మనకు లేదు. ప్రజలు ఎన్నుకున్న యాభై వేల ఓట్ల మెజారిటీతో గెలిచిన ఎమ్మెల్యే మీతోనున్నాడు, అట్లే గెలిచిన కార్పొరేటర్లు మీతోనున్నారు, ప్రజల ఆశీర్వాదం మీతోనుంది. మనం ఎవ్వరయ్యకు భయపడే అవసరం లేదు. తప్పకుండా మీకు మొత్తం పార్టీ ఏ సందర్భంలో ఏ పరీక్ష వచ్చినా అండగా ఉంటది. మళ్ళీ ఎప్పుడు ఏ అవసరం ఉన్నా ఒక్క ఫోన్ కొడితే మేమందరం వస్తాం, మీకు అండగా ఉంటాం, ఎవరు అధైర్యపడద్దని చెప్పి కూడా మా జిల్లా పార్టీ ప్రెసిడెంట్ గారు ఉన్నారు, ఇంకా మా మల్లారెడ్డి గారు, ఇంకా మా మిగతా నాయకులందరూ కూడా వచ్చిన వాళ్లకు ధన్యవాదాలు చెప్తూ పేరు పేరున మా కార్యకర్తలకు నాయకులకు కూడా మీరందరూ ఈ ప్రభుత్వం మీద పోరాటాన్ని యథావిధిగా ఇట్లే కొనసాగించాలని చెప్పి కూడా కోరుతూ జై తెలంగాణ.